ఈ రోజు హుదా హై స్కూల్ మేనేజ్మెంట్ ఆధ్వర్యంలో కరీంనగర్ లోని ప్రెస్ భవన్ వద్ద ప్రెస్ మీట్ నిర్వహించారు గత ఇరవై రెండు సంవత్సరాలుగా విద్యారంగంలో ఉన్నత విద్యను అందిస్తూ ఎందరో విద్యార్థులకు ప్రభుత్వం కాలేజీలలో డాక్టర్లు ఇంజనీర్ల సీట్లు సాధించారు హుదా స్కూల్ గత ఇరవై సంవత్సరాలు ఒక భవనంలో అద్దకు ఉండేది ఇప్పుడు గత రెండు సంవత్సరాలుగా దివంగత రియాజ్ వారి భార్య ఇఫత్ ఆస్మిన్ భవనంలో పదిహేను సంవత్సరాల అగ్రిమెంట్ చేసుకుని హుదా హై స్కూల్ వారు అద్దెకుతున్నారు ఈ మధ్యలో ఇఫత్ ఆస్మిన్ చనిపోవడం జరిగింది వీరికి సంతానం లేరు ఇప్పుడు ఇఫత్ ఆస్మిన్ బంధువులు వచ్చి ఖాళీ చేయాలని చెబుతూ నోటీస్ పంపించారు స్కూల్లో ఎనిమిది వందల యాభై మంది విద్యార్థులు బోధన పొందుతున్నారు వారి పరిస్థితి ఏంటి అని హుదా స్కూల్ వారు కోర్టుకు ఆశ్రయించారు కరీంనగర్ ప్రజలకు చెప్పేది ఏంటి అంటే తప్పు అపోహలకు اور انہوں نے ڈکل بھی کیا تھا کہ ہم وارث سے اس کے بعد جو بیلتا, کہ ہم خبزہ کرنا چاہتے ہیں اور یہ لوگ اتنا ریٹ بیلنگ کا لگا کے کہ کوئی خرید نہ سکے اور ظاہر ہے کہ ہم تو خرید نہ نہیں چاہتے تھے ہم کرائے دارتے ہیں جب یہ لوگ پریشان کرنا شروع کریں تو ہم جو لوکل ہمارے پیل کا ہمارے پاس آئے احمد صاحب آئے اور عبدالعفہ صاحب سعجیس صاحب حافظ بیسر صاحب اور دیگر کئی لوگ ہمارے مدد دیگئے آئے اور اور ہم خوری لوگوں اصل دنگی الدین اس کے ساتھ چاہتے ہیں ملافات اصل سے آپ نے بھی افسوس کے ساتھ کیا چکے لیکن کہ ہمارے ایک عرصے سے ہمارے وارد مہتر کو جانتے ہیں اور ہم کو بھی جانتے ہیں اور ہمارا کیا کردار ہے ہم کوئی ایک خاندی سے جائدہ دیں فوری ڈی جی سے انہوں نے ملاقات کروائی اور وہاں سے یہاں پر فون کیا گیا اور پولیس ڈپارٹمنٹ میں جتنے غلط فہمیاں ان لوگوں نے پیدا کی تھی وہ ساری غلط فہمیاں دور ہوتی اور خاص طور پر احمد صاحب کو یہ حکم حکومت جناب الدین اویسی صاحب نے کہ آپ جائیں اور برا اسکول کا برا اسکول والوں کا پورا پورا ساتھ دے سارے اس وقت کے معاملات ہم نے ڈیل کیے تھے لیکن اب یہ بات کریں آپ اس یوسف صاحب اور احمد صاحب وغیرہ کے بات کریں ایسے غلط ویڈیو جانے کریں جس میں غالب بلوٹ اور جس کو سنا بھی نہیں جا سکتا ہے اتنے بلکل لیکویٹ اس نے استعمال کی گئی ہے اور پھر ہمارے تعلق سے بھی انلیگل اپروچ کیا ہے اور ایسا ویڈیو ہمارے بارے میں پورے کریم نگر کے آواز میں ٹکڑا کیا صرف یہ چاہتے ہیں کہ حملہ کیا جائے جس میں, وہ ان کے بھائی اصل میں یہ

کورٹ میں بھی داخل کیا ہے اور ان کو مسلسل بتا رہے تھے آپ سے ملتا ہے اللہ کا شکر اب ادا کرتے ہیں کہ دوسرے بارث اس کو ملا کر کہہ رہے تھے اصل بارث ہم لوگ ہیں ہم کو اس کا کرایہ ملنا چاہیے اب آپ بتائیے ان لوگوں نے چیٹ کیا ہے کہ خاجہ نواز الدین علیب اللہ علی بکران نے پھر اپ پر ایسے بھی ڈال کر پورے عوام کو اصل میں ان لوگوں نے چیٹ کیا ہے سن کو ان کو چھپا کر بشیر و جن صاحب سے ان کی نسل بتا رہے ہیں اور وہ پیپر بتانے کے لیے تیار نہیں ہے ہم نے کہا کہ آپ پیپر بتائیں اگر واقعی آپ بارش ہیں تو اور جو انلیگل جو جاری کر رہے ہیں اور یہ غلط طریقہ ہے اور حافظ صاحب کے بارے میں بھی جاری کیا گیا ہے گھبرائے آپ اچھا کام کر رہے ہیں آپ کو کوئی نہیں ہٹا سکتا وہاں سے اور ان لوگوں نے چیٹ کر کے پیپر دے لیا اور ایسا کیا آپ ان کا بھی اسٹیٹمنٹ لے سکتے ہیں آج بھی اپنے پولیس

ఇంకోటి తెలియజే ఈ ప్రాపర్టీ యొక్క ఎలాంటి అమ్ముడు పనులు ఎవరు దీనికి అసలైన వారసలము మేము ఎంఏ రజా వాళ్ళ వారసము మా స్వగృహం నటునూరు ఇంకెవరైనా ఇది రజాక్ సాబీ యొక్క వారసరం అని ఎలాంటి డాక్యుమెంట్స్ తీసుకొస్తే మీరు ముందుకు జరుగుతుంది కానీ వేరే వాళ్ళు స్తున్నారు రథా ఎందుకంటే వాళ్ళు లీగల్ గానీ ఇస్లాంపరంగా కానీ వాళ్ళు బాధసులు కాదు కాబట్టి మేము మీ అందరి దయచేసి ఈ పత్రికా ముఖానికి తెలియ ఎవరైనా కొని తర్వాత ఏదైనా భయాన్ని పెట్టి మీరైనా వాళ్ళకి ఇస్తే మేము త్వరలోనే కోర్టు తిని సూట్ అయ్యేదంటున్నాము లీగల్ గా ఫైడ్ చేస్తూ ఉన్నాము మాకు అన్ని పేపర్లు సమకూర్చున్నాము ఇది మాకు ఇలాంటి అబ్జెషన్ లేకుండా కానీ కేవలం వాళ్ళు పేపర్లను దాచుకున్నారు మేము వేరే తీసుకున్నాం వాళ్ళ పాపలు ఆ పిల్లలని మొత్తం బిడ్డలు బిడ్డలు తీసుకెళ్ళిపోయారు వాళ్ళ దగ్గర పేపర్లు ఉన్నాయి మేము వాళ్ళ దగ్గర ద్వారా మేము తీసుకోగలుగు మాకు ప్రాబ్లం లేదు కానీ త్వరలోనే అసలు ముందరికి వచ్చాము మీరు ఉదాహరణ వాళ్ళ కింద అనగా మీరు ఎట్టి పరిస్థితుల్లో కానీ ఎవరికి మీరు మీరు ఉండండి సరైన వారసులమైన నియమం మేము ఓవరాల్ గా చెప్తాను మేము రియల్ ఏలాంటి డౌట్ లేదు మీ అందరికీ తెలుసు చిన్న వాళ్ళ వారసత్వము వాళ్ళ గతంలో పిల్లలకి ఉంటది కానీ ఎవరికో బాబు ఇంకో హిందో ఇంకో ఇబ్బందులు సాగుతున్నట్టు ఇస్లాం సాగుతున్నట్టు ఎక్కి పరిస్థితి కూడా హక్కు లేదు మీకైతే తెలుసు తెలుసు కాబట్టి నేను మీ సమయాన్ని ఎక్కువ తీసుకోకుండా భావిస్తున్నా నా పేరు ముహమ్మద్ అదుల్ నఫ్టీ మా బ్రదర్ ముహమ్మద్ అబ్ల్ నఫీ మహమ్మద్ మహమ్మద్ షేమీ మా కుమారుడు ఇంకా చాలా మంది ఫ్యామిలీ మెంబర్స్ ఉన్నారు అంటే ఇందులో ఒక్కటి మేమే టైం చేయట్లేదు మా టోటల్లీ మా తాతకు సంబంధించిన సంగతులు గులాం బహుర్ లఫ్నూర్ వారి యొక్క పిల్లలు వాళ్ళ మనవలు మనవరందరికీ ఇందులో మేము షేరిగా నడుపుతున్నాము మాకు ఎలాంటి స్వార్థం లేదు ఇది ఓపెన్ మీ పత్రికా విధంగా తెలియజేస్తున్నాను میں اندر میری جی ہندو